మనకందరికీ మనకు దగ్గు, కఫం, జ్వరం అవన్నీ కామన్గా ఉంటాయి. ఇవి ఒక్కొక్కసారి దగ్గు బాగా క్రానిక్ అయితే, అంటే లంగ్ బాగా ఇబ్బంది అయితే బ్రాంకియల్ ఆస్తమా అంటారు. అలా బ్రాంకియల్ ఆస్తమాకి తెల్ల శంఖ పుష్పి వేర్లు మామూలుగా అయితే లావు వేరు దొరికితే అలా తేనెలో అరగదీసి నాకచ్చు రోజు, లేదంటే వేర్లు సేకరించుకుని గుండగొట్టి పొడి చేసుకుని చక్కగా ఆ పొడి 100 గ్రాముల పొడి, 10 గ్రాములు మిరియాలు పొడి మొత్తం కలిపేసుకుని ఒక సీసాలో ఉంచుకోండి. అది రోజు చిటికెడు పొడి వేడి నీళ్ళతో కానీ మంచి తేనె ఉంటే తేనెతో కానీ వేసుకోవచ్చు. వేసుకుంటే బ్రాంకియల్ ఆస్తమా తగ్గుద్ది అనమాట. ఇది ఖచ్చితంగా 3 నుంచి 6 నెలలు వాడాల్సిందే. వాడితే ఆ బ్రాంకియల్ ఆస్తమా అనేది తగ్గిపోద్ది. ఎప్పటికీ మీకు దగ్గు, జలుబు, కఫాలు రావు. ఊపిరితిత్తులకి చాలా రక్షణ కల్పిస్తుంది అన్నమాట. ఎప్పటికీ ఊపిరితిత్తుల సంబంధించిన వ్యాధులు రాకుండా ఉంటాయి. ఎక్కువ వంటింట్లో కానీ ఎక్కడైనా కాలుతుంటాయి. కాలడం అనేది సహజం. ఏదో దీపావళి ఎప్పుడు కాలుతాయి, ఏదైనా కాలడం, నిప్పు కానీ ఆయిల్ కానీ ఇలాంటి ఏదైనా కాలిన గాయాలంటాం. అలా కాలిన గాయాలకి తెల్ల శంఖపుష్పి ఆకులు, దీనికైతే తెల్లది లేకపోతే నీలం రంగు పూలైనా పర్లేదు. ఆ ఆకులు దంచి ఒక పావు కేజీ ఆకులు మెత్తగా దంచి రసం తీస్తే కొద్దిగా రసం వస్తుంది. ఆ రసంలో కొబ్బరి నూనె వేయండి. కొబ్బరి నూనె 50 ml రసం, శంఖపుష్పి ఆకుల రసం 50 ml, పావు కిలో కొబ్బరి నూనె, ప్యూర్ కొబ్బరి నూనెలో రసం వేసి నెమ్మదిగా సిమ్ములో చిన్న మంట మీద మరిగిస్తే అది మరిగి మరిగి ఈ రసం అంతా ఎవాపరేట్ అయిపోయి మీకు కొద్దిగా ఆ ఆయిల్ మాత్రం మిగులుద్ది అనమాట. ఆ ఆయిల్ చల్లార్చి దాచుకోండి. మీకు ఎప్పుడన్నా కాలిందనుకోండి, వెంటనే కాలిన వెంటనే ఆ ఆయిల్ రాయండి. రాస్తే కాలిన పుండు బొబ్బ పుండు పడదు. ఒకవేళ ఎప్పుడైనా కాలి పుండు పడిపోయింది అనుకోండి, పైన రోజు రాస్తే ఆ పుండు కూడా మానిపోయి కొత్త చర్మం వచ్చేస్తుంది అనమాట. కాలిన గాయాలకి బాగా పనిచేస్తుంది ఈ లిక్విడ్.